ఇచ్చారా? ఇచ్చారా? ఇంకా బిల్డింగ్ స్ట్రెంథనింగ్ చేయొచ్చు. ఇప్పుడు మాకు ఢిల్లీలో చదువుకోవడానికి జాగ్రత్తగా తయారు చేశారు.
అంటే ఈ వర్షాకాలం కదా సార్, అంటే సమ్మర్ అంటే ఈ దగ్గర ఏరియాలో మనకి ఏదైనా బిల్డింగ్ ఏదైనా తమ పరిధిలో ఉంటే కొంచెం మాకు ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
ఎంత వేస్ట్ అయిపోతుంది కదా. టెంపరీకి ఒక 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 స్ట్రక్చర్ లాగా ఖర్చు పెడితే అంత స్ట్రక్చర్ అంతా బాగవడానికి ఒక ప్రిలిమినరీ ఒక కాస్టింగ్ చేపిస్తాను, Renovation estimation చేపిస్తాను.
Renovation.
ఎంత కాస్ట్ అవుతుందో చూస్తే తక్కువ పడుతుందంటే నేనే చేపించేస్తాను.
రెనోవేషన్ అంటే మన రేటు 70,000 వస్తుంది దానికి ఎస్టిమేషన్.
ఒకసారి ఎస్టిమేషన్ చేయండి. ఇంకోటి మొన్న స్కూల్
సెక్రటరీ గారు.
పైకి లేకుంటారు.
85లో కట్టడం జరిగింది. అంత పాడైపోయింది బిల్డింగ్ కూడా, ఇంకా ఎందుకు పనికిరాదు అనేది డిసిషన్కి వచ్చేసారు. బట్ పిల్లలు చదువుకోవడానికి ఇది ఒక్క బిల్డింగే ఉంది ఇక్కడ. ఎవరైనా వచ్చి చదువుకోవాలన్నా లైబ్రరీలో ఉండే బిల్డింగ్లో ఇది ఒక్కటే ఉంది. మొన్న లోకేష్ గారు అనౌన్స్మెంట్ చేశారు, అన్ని కాన్స్టిట్యున్సీలో డిజిటల్ లైబ్రరీ పెట్టాలని డిసిషన్ తీసుకున్నారు. బట్ అది ఎప్పటికి వస్తుందో ఏంటో ఇంకా మనకి క్లారిటీ లేదు కాబట్టి ఇదే లైబ్రరీని స్ట్రెంథనింగ్ మాడిఫై చేయడానికి ప్లానింగ్ చేస్తున్నాము.
సన్నీ.
ఇవాళ ఆల్మోస్ట్ 1 క్రోర్ నుంచి 1.5 క్రోర్ మాడిఫై ప్లస్ స్ట్రెంథనింగ్కి ఎంత ఎస్టిమేషన్ అవుతుందో మన ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది. అలాగే మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇవాళ దీనికి కావాల్సిన నిధులన్నీ కూడా ఎంపీ ల్యాడ్స్ నుంచి అలాగే మున్సిపాలిటీ ఫండ్స్ నుంచి కూడా దీన్ని ఎట్లా మాడిఫై చేసి చేయగలుగుతామో చేస్తాం, స్ట్రెంథనింగ్ చేస్తాం. దీన్ని స్ట్రెంథనింగ్ చేసి బిల్డింగ్ పనికొచ్చేట్లు ఇంకొక 10-15 ఏళ్ళు మళ్ళీ పనికొచ్చేట్లు, దాన్ని పిల్లలు చదువుకునేట్లు కుర్చీలు, టేబుల్స్ ఇవన్నీ కూడా మళ్ళీ ఫ్రెష్గా చేసి దీన్ని లైబ్రరీని మళ్ళీ ఒక మాడిఫై చేసి తీసుకొని వస్తాం. ఇవాళ వచ్చే రోజుల్లో ఇంకొక 6-7 నెలల్లోనే పనులు అన్నీ కూడా మొదలుపెట్టి 6-7 నెలల్లోనే కంప్లీట్ చేయడానికి కూడా ఆర్డీఓ గారితో మాట్లాడాము. 100% ఇవాళ ఎంపీ ల్యాడ్స్లో నిధులు ఉన్నాయి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర కూడా నిధులు ఉన్నాయి. రెండు నిధులతో కలిపి ఈ బిల్డింగ్ని మాడిఫై చేసి స్ట్రెంథనింగ్ కూడా చేస్తామని అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ ఇక్కడ గ్రూప్ 1 ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అయ్యే అవకాశం ఈ లైబ్రరీలో ఉంది. ఇట్లాంటి లైబ్రరీస్ కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ఈ లైబ్రరీని కాపాడుకోవడంలో కంపల్సరీ దీన్ని బాగా చేసి అందరికీ ఉపయోగం ఉన్నట్లు చేస్తామని కూడా అందరికీ తెలుపుతున్నాం.
ఆపరేషన్ సింగర్పై మీ కామెంట్స్.